హాయ్ ఫ్రెండ్స్, చూసారా? ఇతను ఒక కార్ అన్నమాట, పెద్ద కార్. ఆ కార్లో ఇతను ఇవి మొత్తం కూడా తీసుకొని వస్తున్నాడండి. అంటే T shirts, shirts, track pant, night pants, ఇవి షార్ట్స్ ఇవి తీసుకొని వస్తున్నాడు అనమాట కార్లో. అంటే ఒకసారి ఊహించుకోండి, ఇప్పుడు ఆ కార్ నార్మల్గా రెంట్కి ఇచ్చినా కూడా మనకి రెంట్ అనేది వస్తుంది కదా డైలీ. సో అవి ఏవి కాకుండా మనకి ప్రాఫిట్ కావాలి అంటే అతను శాలరీ అంటే ఇప్పుడు అతను ఎక్కడైనా జాబ్కి వెళ్ళినా కూడా ఐదు వందలు ఆరు వందలు పెర్ డే ఉంటుంది కదా. అంటే పోనీ ఇరవై వేలు వేసుకున్నా సెవెన్ హండ్రెడ్ పర్ డే ఉంటుందిగా. అది కాకుండా మిగిలేదే లాభం అన్నమాట. సో ఇతనికి మంచి ప్రాఫిట్ అయితే వస్తుంది. అంటే మీకు మినిమం మూడు వేల నుంచి, అంటే పెట్టే ఏరియాని బట్టి బిజినెస్ని బట్టి ఎక్కువే ఉంటుందన్నమాట ప్రాఫిట్. ఇది ఎందుకు చెప్తున్నానంటే మీకు ఒక మంచి బిజినెస్ ఐడియా అండి. మీలో చాలామందికి అంటే దీంట్లో ఏం లాభం ఉంటుంది అనుకుంటారు. నేను ఇప్పుడు ఆ కార్ని కూడా చూపిస్తాను చూడండి. పెద్ద కారే అన్నమాట, లోపల స్టాక్ హెవీగా పట్టేటట్టు చూడండి. ఇవి మొత్తం కూడా అంటే ఇప్పుడు టూ ఫిఫ్టీ త్రీ ఫిఫ్టీ ఆ రేంజ్లో ఉంది. ఇవన్నీ కూడా వంద నుంచి నూట యాభై రూపాయల లోపే పడుతుంది అనమాట. ఒక్క పీస్ అమ్మినా అతనికి ఈజీగా నూట యాభై నుంచి రెండు వందల వరకు ప్రాఫిట్ అనేది ఉంటుంది. అతని టార్గెట్ ఏముంది, ఇరవై నుంచి ఒక ముప్పై మంది పెర్ డే అన్నమాట. ఎంతమంది వచ్చి చూసినా కూడా ఇరవై నుంచి ముప్పై మంది, అంటే లేదంటే ఒక మనిషి ఒక రెండు జతలు తీసుకునే వాళ్ళు ఉన్నారు, మూడు జతలు తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. రెండు రెండు షర్ట్స్, రెండు ట్రాక్ ప్యాంట్స్ ఇటువంటివి కూడా తీసుకుంటారనమాట. కనుక ఏదైనా సరే ముప్పై పీసులు సేల్ అయితే మినిమం వంద రూపాయలు లెక్కేసుకున్నా కూడా మూడు వేల రూపాయలు అనేది ఉంటుంది, నెలకి తొంభై వేల రూపాయలు. కనుక ఇటువంటి వ్యాపారాల్లో అంటే ఇప్పుడు షాప్ లేదు, రెంట్ కట్టాల్సిన అవసరం లేదు అంటే మిమ్మల్ని ఇలానే చేయమని చెప్పట్లే. మీ దగ్గర ఆ బడ్జెట్ ఉండిందంటే షాప్ తీసుకోండి, ఒక చిన్న షాప్ మెయిన్ సెంటర్లో షాప్ తీసుకున్నా కూడా మీరు బయట స్టాల్ పెట్టాల్సిందే. ఇప్పుడు చాలామంది షాప్స్ షోరూమ్స్ కూడా బయట స్టాల్ పెడుతున్నారనమాట. అటువంటి పరిస్థితులు. ఎందుకంటే బయట అంటే లోపలికి వచ్చి చూడడం కన్నా బయట చూసి ఆ రేట్స్ తక్కువ ఉందంటేనే లోపలికి వచ్చేటట్టు ఉంది పరిస్థితి, కాంపిటీషన్ ఎక్కువ ఉందన్నమాట. కనుక మీరు షాప్ తీసుకున్నా బయట స్టాల్ పెట్టండి. అటు లేదు మీ దగ్గర అంత బడ్జెట్ లేదంటే డైరెక్ట్గా స్టాల్ పెట్టేయండి. చూసారు ఆ కార్? సో పెద్దగా పెద్ద మొత్తంలో ఇది ఆమ్ని కూడా కాదు, అంతకన్నా పెద్దగా ఉంది సైజు చూడండి. లోపల మొత్తం కూడా క్లియర్గా పట్టుద్ది అనమాట. స్టాక్ అనేది హెవీ స్టాక్, ఎంతైనా తెచ్చుకోవచ్చు. మళ్ళీ సాయంత్రం పూట ప్రశాంతంగా కూర్చుంటాడు. అక్కడ చూడండి చైర్ కూడా ఉంది, ఆనుకొని ప్రశాంతంగా చెట్టు కింద కూర్చుంటే బిజినెస్ అయినన్ని అయ్యిద్ది అని. కనుక మంచి లాభాలు ఉన్నాయన్నమాట. కాబట్టి ఈ విధంగా ఇవి పెడుతున్నారు. నెక్స్ట్ ఈ టవల్స్ ఉంటాయి చూడండి, టవల్స్, బెడ్షీట్ ఇటువంటివి పెడుతున్నారు. ఆల్రెడీ మన ఛానల్లో వీడియో కూడా చేశాను. కనుక లాభాలు లేకుండా ఎవరు ఈ విధంగా చేయరు, ఫస్ట్ అది గుర్తుపెట్టుకోండి. కాకపోతే ఆ లాభం అనేది తక్కువ ఎక్కువ ఉంటుంది. కొంతమందికి యాభై వేలు వస్తుంది నెలకి, కొంతమందికి లక్ష రూపాయలు వస్తుంది. అది వాళ్ళు పెట్టుకున్న ప్లేస్, వాళ్ళు ఏ సిటీని ఎంచుకుంటున్నారో దాని మీద ఉంటుంది.